ఇంకొకటి వచ్చేసి లక్ష్మీ సౌజన్య ఆవిడ. వీళ్ళు ముగ్గురు ప్రజెంట్ మనకి లైవ్ లో ఉన్నవాళ్ళు
సూపర్వైజర్ మేడం అని చెప్పి తీసుకొచ్చిందండి ఈవిడ లక్ష్మీ సౌజన్య.
ఓకే. కానీ వాళ్ళు అయితే మటుకు ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే రోజా గారి పేరు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పి
చెప్పారు,
చెప్పింది ఆవిడ.
బెదిరించారు మిమ్మల్ని.
బాగానండి.
బెదిరించారు.
బెదిరించి డబ్బులు కట్టించుకున్నారు, టీటీడీలో ఉద్యోగాలు ఇస్తామని.
అవునండి.
టీడీపీ ఉద్యోగాలు ఇప్పిస్తాం
దాని తగ్గట్టుగా ఆఫర్ లెటర్
4 లక్షలు 5 లక్షలు తీసుకున్నారు.
ఒక్కొక్కరి దగ్గర 4 లక్షలు 5 లక్షల దగ్గర
ఒక్కొక్కరి దగ్గర నుంచి అండి.
ఎంతమంది ఇచ్చారమ్మా?
అలా 40 మెంబర్స్ ఉన్నారు.
40 నెంబర్స్
40 మంది.
40 మంది ఉన్నాం.
మా వాళ్ళు
ఫోర్జరీ సంతకాలు చేసేసిందండి ధర్మారెడ్డి గారి అండి.
ధర్మారావు గారితోని
ఇప్పుడు ఏమంటున్నది మానేపల్లి గీత?
ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందండి.
ఇప్పుడు
పోలీస్ స్టేషన్
విజయవాడ పోలీస్
ఏంటండి అలా
తీసుకెళ్ళామండి మేము.
స్టేషన్లో సూర్యారావుపేటలో కేసు ఫైల్
సిఐ గారికి అప్పు చెప్పామండి, తీసుకెళ్ళి
యాక్చువల్గా మార్చిలో పెట్టాం మేడం, స్పందనలో పెట్టాం మేడం, కలెక్టర్ ఆఫీస్లో.
చేసామండి. మార్చ్లో పెడితే అదే కేసు ఫస్ట్ రిజిస్ట్రేషన్
స్పందనలో పెట్టిన తర్వాత
ఒకరు
చేసుకోలేదు.
అలాగే స్పందనలో పెట్టాం మేడం మార్చి 16వ తారీఖున.
మాట్లాడండి.
స్పందన నుంచి సూర్యారావుపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళింది మేడం. అక్కడ వాళ్ళు పట్టించుకోలేదు మేడం 2 మంత్స్ దాకా. మేమే అందరం కలిసి అమ్మాయిని ఎతికి వాళ్ళ ఇంట్లో దొరికింది అమ్మాయి.
దొరికితే
ఒక 25 నెంబర్స్ వెళ్ళి అమ్మాయిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్ చెప్పిన తర్వాత ఒక 15 రోజులకి అమ్మాయి మిస్ ఉంది, ఇల్లు ఖాళీ చేసేసింది. ఖాళీ చేసేస్తే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఎస్పీ గారు నందమూరి తారక రామారావు గారు పట్టించుకున్నారు ఆయన. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సూర్యారావుపేట వచ్చాం. మళ్ళీ అక్కడ ఉపయోగం లేదు, అసలు ఎవరి
కమిషనర్
సో ఆయన పట్టించుకున్న తర్వాత ఈ కేసు బుక్ అయిందా?
దగ్గర ఉపయోగం లేదు. ఆహా, మార్చి 16వ తారీఖునే బుక్ అయింది.
చేశారండి.
బుక్ అయింది.
ఆ తర్వాత
స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేసారండి అమ్మాయిని.
ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అప్పచెప్పామండి.
స్టేషన్ బెయిల్ కాదు, కోర్టు
ఆహా.
ఒక రోజు స్టేషన్లో ఉంచారండి.
బెయిల్ ఇచ్చారు.
మరుసటి రోజు బెయిల్ మీద బయటకు వచ్చేసిందండి అమ్మాయి.
ఇప్పుడు అమ్మాయిలకి అయితే ఒక న్యాయం, జెంట్స్కి అయితే ఒక న్యాయం జరుగుతుంది మేడం కోర్టులో కూడా.
ఆ సిఐ దగ్గర ఏం మాట ఇచ్చిందంటే జూలై 2వ తారీఖుకి మీకు డబ్బులు అమౌంట్ ఇస్తానని చెప్పి ఆయన దగ్గర మాట ఇచ్చిందండి. సిఐ గారి దగ్గర మాట ఇచ్చి జూలై 2న రండి మీరు, ఆ అమ్మాయి డబ్బులు ఇస్తానంటుంది కదా, రాకపోతే అప్పుడు చూద్దాం, నేను సెటిల్మెంట్ చేస్తానని చెప్పారండి.
తర్వాత ఇంక ఫోన్లు ఎత్తట్లేదా?
ఇంకా ఫోన్ అప్పటి నుంచి సిఐ గారికి అప్పు చెప్పిన దగ్గర నుంచి ఫోన్లో కాంటాక్ట్లో లేదండి.
ఫోన్లు ఎత్తట్లేదండి.
ఆ అమ్మాయి మిస్ అయిపోయిందండి, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదండి.
ఇల్లు ఖాళీ చేసేసిందండి.
మరి ఈ సిఐ గారు అలా అవ్వట్లేదని మళ్ళీ కమిషనర్ గారి ఆఫీస్కి
ఇవన్నీ ఆఫర్ లెటర్లు మేడం.
ఆఫర్ లెటర్లు కూడా ఇచ్చారు.
కూడా వెళ్ళాను.
ఎవరు సైన్ చేశారు ఈ ఆఫర్ లెటర్లు?
ఇచ్చారు.
అన్ని ధర్మారెడ్డి గారి సైన్లే ఉంటాయి
ధర్మారెడ్డి అండి.
కరుణాకుమార్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు
మేడం. కరుణాకర్ గారును
వాళ్ళు చేశారా?
ఫోర్జరీ సంతకాలు ఎలాగో మాకు తెలియదు కానండి, పచ్చింకుతో చేసేసిందండి.
ఫార్జరీ సంతకాలు అండి మొత్తం అన్ని.
ఒరిజినల్స్ ఉన్నాయండి మా దగ్గర.
అమ్మాయి ఇంటికి వెళ్ళి సోదా చేసాం మేడం. స్టాంపులు, ఐడి కార్డులు, ఇది ఒరిజినల్ స్టాంపులు అవన్నీ దొరికినాయి మేడం. అన్నీ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాయి.
ఎంత టోటల్ అమౌంట్? 1,60,00,000 ఇంకా ఎక్కువ ఉందా?
2 crores madam, సుమారుగా 2 crores.
2 crores. 2 crores.
ఇంకెవరి దగ్గర ఎంత తీసుకుందో కూడా తెలియదు.
ఇదిగోండి ధర్మారెడ్డి గారు సంతకాలు.
అక్క ఐడి కార్డులు కూడా తీయక,
జనవరి 29 కూడా ఇచ్చాను ఐడి కార్డు.
ఐడి కార్డులు
ఇందులో ఉన్నాయి.
ధర్మారెడ్డి గారి సంతకాలతో ఉన్నాయి ఇవన్నీ.
చేసాం
అవునండి.
వెరిఫైడ్ అని కూడా పక్కన రాశారు.
మేడం. ఇలా ఐడి కార్డులు కూడా ఇచ్చారు మేడం.
మాట్లాడితే రోజా పేరు, అనిల్ కుమార్ యాదవ్ పేర్లు చెప్పి మమ్మల్ని ఇంటికి రాకుండా చేసేదండి.
ఇలా ఐడి కార్డులు కూడా ఇచ్చారు మేడం.
ఐడి కార్డులు, స్టాంప్,
అడుగుతానికి వెళ్తే డబ్బులు.
పిఆర్ఓలు వీళ్ళందరూ
పిఆర్ఓ ఫ్యాకల్టీ రెండండి.
ఫ్యాకల్టీకి ఇంత, పిఆర్ఓకి ఇంత అని
అడ్మిన్ ఫ్యాకల్టీ.
అడ్మిన్ ఫ్యాకల్టీని పిఆర్ఓ పోస్టులు.
దీని మీద కూడా ఎవరిదో సంతకం ఉంది, ఎంప్లాయీ సిగ్నేచర్. ఇష్యూయింగ్ అథారిటీ కూడా ఉంది. చూడండి అమ్మా ఒకసారి తీసుకోండి.
అన్నీ చెక్ చేయించుకున్నామండి, మోసపోయాం.
ఇది ఇష్యూయింగ్ అథారిటీ ఎవరిది? ఎంవిఎస్ ఏదో ఉంది.
ఎంబీఎస్ ఒరిజినల్ దాంట్లో క్లియర్గా కనిపిస్తుంది.
మరి అలాగే ఇచ్చాము, ఈ పేపర్ కూడా ఇచ్చాం.
కనిపిస్తుందా? ఇప్పుడే ఇచ్చారు ఒరిజినల్.
ఇదిగో ఎంబీఎస్ది.
ఇది ఏవి ధర్మారెడ్డి ఇతను, ఇంకోళ్ళది ఎవరిదో పెట్టారు ఐడి కార్డ్స్ మీద.
ఆయన ధర్మారెడ్డి
ఇది ఇష్యూ, ఇది ఎంక్వైరీ వేయించాలి. ఇది
ఆల్రెడీ కమిషనర్ రేంజ్లో లంచాలు ఇచ్చేశారు అమ్మాయి.
కమిషనర్ కూడా వెళ్ళామండి.
అమ్మాయి ఇచ్చేసుకుంది.
పోలీసుల దగ్గర కొనేస్తున్నారు.
ఎక్కడ న్యాయం జరగట్లేదండి మాకు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి అసలు.
జరగట్లేదండి. మీకు లాస్ట్ అన్ని తిరిగి తిరిగి సంవత్సరం నుంచి తిరుగుతున్నాం దగ్గర దగ్గర.
సంవత్సరం అయిపోయిందండి.
జనవరి 25న పట్టుకున్నాం మేము. మాకు డౌట్ వచ్చి అమ్మాయిని దీని
వైసీపీ ప్రభుత్వంలో అయితే
ఏ
మీద రాసి ఇచ్చిందండి అప్పుడు కూడా, అది కూడా పెట్టామండి.
ఆఫర్ లెటర్ ఏ డేట్కి ఇచ్చిందమ్మా?
డిసెంబర్ 23 ఒక డేట్ చెప్పింది, జనవరి 27 ఒకటి చెప్పింది, ఫిబ్రవరి 2 ఒకటి జాయినింగ్, 3 డేట్లు జాయినింగ్ డేట్స్ చెప్పింది. అదే అంటే పోస్ట్ పోన్ అవుతున్నాయి, అక్కడ వేకెన్సీస్ సరిగ్గా లేవు, రూమ్స్ కట్ట ఇంకా ఖాళీ అవ్వలేదు. సో ఖాళీ అయ్యాక ఫిబ్రవరి 2లో మొత్తం జాయిన్ అవుతారు మీరు అనేసి చెప్పింది.
అంతవరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పిందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ 3 నెలలు అని చెప్పిందండి. ఎలక్షన్
వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఉంటుంది.
ఇది ఇన్వెస్టిగేషన్కి రాద్దామండి, లేకపోతే ఎవరితోనో మాట్లాడదామా?
దగ్గర
ఇది
సిఐ గారి నెంబర్ ఉందండి.
సిఏ గారి నెంబర్ ఉందా ఇందులో?
నెంబర్ ఉందండి.
నెంబర్ కూడా రాసింది.
కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే ఈమె
కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే బెటర్ కదా వీళ్ళందరితో మాట్లాడే బదులు. వాళ్ళకి ఇచ్చేయండి ఇది ఒరిజినల్. నేను నెల్లిమర్ల ఎమ్మెల్యే జనసేన పార్టీ లోకం మాధవి అండి. ఇవాళ పార్టీ గ్రీవెన్సెల్ మేనేజ్ చేస్తున్నానండి నేను. మీ దృష్టికి ఒక పర్టికులర్ కేసు తీసుకొద్దామని కాల్ చేశానండి. ఇది గీతా మాధురి మానేపల్లి అన్న ఒక ఆవిడ చాలామంది ఒక 40 మంది బాధితుల దగ్గర డబ్బులు తీసుకొని టీటీడీ దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఒక 2 కోట్ల దాకా షీ ఎంబెజల్డ్ అండి తీసుకున్నారు. అది అంటే లోకల్ సిఐ గారి దృష్టికి కూడా వెళ్ళింది, దుర్గా రావు గారు అని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళు రిజిస్టర్ చేశారు కేసు కూడా.
దుర్గారావు గారు.
But they are not taking her into custody or questioning. ఒకసారి తీసుకొని బెయిల్ మీద ఇచ్చేసారంటండి. మీ దగ్గరికి రమ్మంటారండి, మళ్ళీ అక్కడికి వచ్చాక వీళ్ళని రానివ్వరేమోనని భయపడుతున్నారు వాళ్ళు. చెప్తారండి, ఒక స్లిప్ ఇక్కడ రాసి పంపిస్తామండి వాళ్ళ చేత. అలాగే ఇది డిప్యూటీ సీఎం గారి దృష్టికి వచ్చింది, కొంచెం మనం అప్డేట్ పెట్టుకోవాలి అందుకని చెప్పి వాళ్ళకి ఐడి కార్డులు, ఆఫర్ లెటర్లు అన్నీ ఇచ్చారండి. And then there is a signature of Dharmareddy garu, and they are taking the names of Roja garu as well as Anil Kumar Yadav. ఇద్దరు పేర్లు కూడా అందులో వస్తున్నాయి. మీరు ఒక్కసారి, ఎందుకంటే ధర్మారెడ్డి గారు లెటర్ హెడ్ మీద వచ్చాయి ఈ ఆఫర్ లెటర్స్ అన్నీను, అందుకని మీరు ఒక్కసారి సీరియస్గా తీసుకొని చేయాలండి ఇది. Thank you for calling back అండి, బాయ్. అమ్మ సిపి గారి దగ్గర రమ్మన్నారు, మాట్లాడాను ఇప్పుడే ఆయనతోని.
అసలు విచిత్రం ఏంటంటే
ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్తో చేస్తానని చెప్పారు. మనం ఏదైనా చిన్న స్లిప్ ఇస్తే బెటర్ అండి వీళ్ళకి.
చెప్పమండి మేము ఎక్కడ కనిపెడతాం.
మీలాంటి వాళ్ళు అటు చెప్పులు అడిగారా తిరుగుతున్నారని బాధపడుతున్నారనే డిప్యూటీ సీఎం గారు గ్రీవెన్సెల్ పెట్టారు.
గ్రీవెన్స్ది ఫార్మ్ ఉంది కదా,
మీకు స్లిప్ ఇస్తాం, నేను సంతకం పెడతాను దాని మీద, మీరు పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి సిపి గారికి ఇస్తే అక్కడ చెప్తే సిపి గారితో మాట్లాడానని కూడా రాస్తాను నేను. ఓకే అమ్మా, కంగారు పడకండి, మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు నాకు తెలుసు కదా అమ్మా.
Okay, thank you madam.
మంగళవారం మిమ్మల్ని రమ్మన్నారమ్మా సిపి గారు.